రాజవరంలో ఉండే రేవతి ఎప్పుడూ తన భర్తైన విష్ణుతో పొరుగు వాళ్ల ఆడంబరమైన జీవన శైలిని చూపించి మనం కూడా అలాగే ఉండాలని వాళ్ళ ఇంట్లో ఉన్న వసతులు సామాన్లు విలువైన వస్తువులు ఖరీదైన పట్టు చీరలు బంగారు నగలు కావాలంటూ గొడవపడుతూ ఉండేది విష్ణు మాత్రం తన భార్య మాటల్ని పెద్దగా పట్టించుకోకుండా తనకున్నంతలో కాపురాన్ని చక్కబెట్టుకునేవాడు ఇలా ఉండగా ఒకసారి రేవతి కూరగాయలు కొనడానికని మార్కెట్కి వెళ్ళినప్పుడు తన చిన్ననాటి స్నేహితురాలు స్వాతి కలుస్తుంది స్వాతి రేవతిని తన బంగ్లాకి తీసుకెళ్లి బంగ్లా అంతా తిప్పి చూపించి అక్కడున్న కార్లు నౌకర్లని ఇంట్లో ఉన్న ఖరీదైన నచ్చినవి తీసుకెళ్లమని చెబుతుంది అవన్నీ చూసి రేవతి ఆశ్చర్యపోతుంది అప్పుడు రేవతి తనకు అవసరం ఉన్నప్పుడు వచ్చి తీసుకెళ్తానని చెప్పి తిరిగి ఇంటికి వచ్చేస్తుంది ఆ తర్వాత ఇంటికి వెళ్లి తన భర్తతో జరిగిన విషయమంతా చెప్పి తనకు అలాంటి ఖరీదైన తీసుకునేందుకు తన భర్త విష్ణుపై ఒత్తిడి పెడుతుంది ఇదిలా ఉండగా ఒకరోజు రేవతి వాళ్ల ఇంటికి వాళ్ల అమ్మా నాన్న వచ్చి తన చెల్లెలికి పెళ్లి కుదిరిన విషయం చెప్పి విష్ణుని రేవతిని పెళ్లికి ఆహ్వానించి వెళ్తారు అప్పుడు రేవతికి ఒక ఆలోచన వస్తుంది స్వాతి తనకు కావాల్సినప్పుడు వచ్చి ఆ పట్టు చీరలు నగలు తీసుకెళ్లమని చెప్పిన విషయం గుర్తుకొస్తుంది అప్పుడు రేవతి వెంటనే స్వాతి ఇంటికి వెళ్లి స్వాతితో తన చెల్లెలి పెళ్లికి వెళ్ళటానికి తనకొక పట్టుచీర ఇంకా కొన్ని నగలు కావాలని మొహమాట పడుతూ అడుగుతుంది అలా రేవతి అడగగానే స్వాతి తనతో ఇలా అంటుంది అయ్యో రేవతి ఏంటి ఇది నన్ను అడగడానికి కూడా ఇంత మొహమాటమా సరే పర్లేదు కానీ నాకు ఇంట్లో కొంచెం పనుంది సాయంత్రం మా వారి స్నేహితులు ఇంటికి భోజనానికి వస్తున్నారు వాళ్ళొచ్చేలోపు వంటలన్నీ సిద్ధం చేయించాలి అయ్యో అలాగా నన్ను క్షమించు నువ్వు పనిలో ఉండగా వచ్చి నేను ఇబ్బంది పెడుతున్నాను మరేం పర్లేదు నేను మళ్ళీ వస్తానులేవే ఏంటి అలా అంటున్నావు నేను పనిలో ఉంటే ఏమైంది నువ్వు నా గదిలోకి వెళ్ళి నీకు నచ్చినవన్నీ తీసుకో అమ్మో వద్దే నువ్వు లేకుండా నీ గదిలోకి వెళ్ళటం బాగుండదు మరేం పర్లేదు నేనే చెప్తున్నాగా వెళ్ళు వెళ్ళి నీకు నచ్చిన చీరలు నగలు ఏవి కావాలో అవి తీసుకో ఆ ఇంకో మాట ఆ ఎడమ వైపున్న బీరువాలో నుంచి మాత్రమే తీసుకో ఆ కుడివైపున ముట్టుకోకు వదిలేయ్ అని స్వాతి బీరువా తాళాలు రేవతికిచ్చి తన గదిలోకి పంపిస్తుంది ఆ తాళాలు తీసుకుని ఎంతో సంతోషంగా స్వాతి గదిలోకి వెళ్లి తను చెప్పినట్టుగానే ఎడమవైపున్న బీరువా తెరుస్తుంది అందులో బోలెడన్ని పట్టు చీరలు ఇంకా దగదగా మెరిసే నగలు ఉంటాయి వాటిని చూసి రేవతి తన మనసులో ఇలా అనుకుంటుంది అబ్బా ఎన్ని పట్టు ఉన్నాయి ఇక్కడ చూస్తుంటేనే కళ్ళు తిరుగుతున్నాయి నాకు అయినా ఇన్నింటిలో ఒక్కటి ఎలా ఎంచుకునేది కుదిరితే అన్నీ ఒకేసారి పట్టుకెళ్ళిపోవాలనుంది కానీ కుదరదుగా అయినా ఈ పట్టు చీరలు ఎక్కడికి పోతాయిలే స్వాతిని ఎప్పుడు అడిగినా గాని తను నిరభ్యంతరంగా పట్టుకెళ్లమనే చెబుతుంది అందుకే ప్రస్తుతానికి ఏదైనా ఒకటి తీసుకెళ్దాం అని తన మనసులో అనుకొని ఆ బీరువాలో ఉన్న పట్టు చీరలన్నింటినీ చూస్తూ ఉంటుంది తనకు వాటిలో పెద్దగా ఏది నచ్చవు ఇంతలో రేవతికి స్వాతి చెప్పిన మాట గుర్తుకొచ్చి ఇలా అనుకుంటుంది అబ్బా ఎన్ని చీరలు చూసినా ఒక్కటి నచ్చట్లేదు బాగోలేదని కాదు కానీ నా రంగు వేరే స్వాతి ఒంటి వేరే కదా తను అన్ని తనకు నచ్చవే తీసుకుంది మరిప్పుడేం చేద్దాం అవును అసలు ఇంతకు ఈ పక్క బిరువాలో ఏమున్నాయి స్వాది అసలు ఎందుకు ఈ బీరువాని ముట్టుకోవద్దని చెప్పింది ఒకసారి తెరిచి చూద్దాం అందులో ఏమున్నాయో అని అనుకొని ఆ పక్కనే ఉన్న బీరువాని తెరిచి చూస్తుంది అప్పుడు నిండా ఇంకా ఎన్నో రంగురంగుల చీరలుంటాయి అది చూసి రేవతి ఇలా అనుకుంటుంది ఈ బీరువా నిండా ఇంత మంచి మంచి చీరలు పెట్టుకొని నాకు ఆ పాత చీరలు తీసుకోమని చెబుతుందా దొంగ దొంగమోహండి పైగా నేను ఎక్కడ మంచి మంచి చీరలు పట్టుకెళ్లిపోతాననుకొని ఈ బీరువాని ముట్టుకోవద్దని చెబుతుందా ఉండు దీని సంగతి చెప్తా దీంట్లో నుంచి నాకు నచ్చిన చీర తీసుకుని వెళ్తా అప్పుడు చూద్దాం ఏం చేస్తుందో అని అనుకుని ఆ బీరువా మొత్తం వెతకటం మొదలు పెడుతుంది అందులో తనకు ఒక ఆకుపచ్చ రంగు చీర తెగ నచ్చేస్తుంది వెంటనే ఆ చీరని తీసి తెచ్చుకున్న సంచిలో వేసుకుని అదే బీరువాలో నుంచి ఒక నగల పెట్టే తీసుకుని బీరువా మూసేస్తుంది ఆ తర్వాత స్వాతి దగ్గరికి వెళ్లి తనకు బీరువా తాళాలు ఇచ్చేస్తుంది అప్పుడు స్వాతి రేవతితో ఇలా అంటుంది ఏంటి నీకు నచ్చిన చీర దొరికిందా ఇంతకు ఎన్ని చీరలు తీసుకున్నావేంటి దొరికింది కేవలం ఒకటి చీర తీసుకున్నాను అయ్యో కావాలంటే ఇంకో రెండు మూడు తీసుకెళ్ళకపోయావు అలాగే దాంట్లో నగలు కూడా ఉన్నాయి నీకు నచ్చినవైనా తీసుకోవాల్సిందే మరీ అన్ని వద్దులేవే ప్రస్తుతానికి ఒక్కటి చాలు నగలు కూడా తీసుకున్నాను ఒక బాక్స్ నీకు మళ్లీ పెళ్లి నుంచి రాగానే తిరిగి ఇచ్చేస్తాను అన్నట్టు చెప్పడం మర్చిపోయాను నువ్వు మా చెల్లి పెళ్లికి తప్పకుండా రావాలి మంచం దగ్గర పెట్టాను నీ పనైన తర్వాత వెళ్ళొకసారి చూడు సరేలేవే నీ ఇష్టం అయినా నాకు తొందరేం లేదు నాకు బోయడని చీరలున్నాయిలే కాని ముందు వెళ్ళి మీ చెల్లెలి పెళ్లి పనులు చూసుకో అంతా అయిపోయిన తర్వాత తీరిక వచ్చి ఇద్దులే కాని పెళ్లికి నేను రాలేనే ఎందుకంటే నేను మావారు స్వామివారి దర్శనం చేసుకోవడానికని తిరుపతికి వెళ్తున్నాం తిరిగొచ్చేసరికి వారం రోజులు పడుతుంది అదేంటే అలా అంటావు నువ్వు రాకుంటే నేను నిన్ను తప్పకుండా తీసుకొస్తానని మా మాట కూడా ఇచ్చాను ఇప్పుడు నువ్వు రానంటే ఎలా మరేం పర్లేదు వచ్చాక మనిద్దరం కలిసి తన కొత్త అత్తగారింటికి వెళ్ళి కలుద్దాం అప్పుడు నేను తనకు క్షమాపణలు చెప్పుకుంటానులే నువ్వేం బాధపడుకు అయితే సరేనే నేను వెళ్ళొస్తాను కానీ నువ్వు వచ్చాక మాత్రం తప్పకుండా మా చెల్లెలింటికి వచ్చి తనని కలవాలి లేదంటే అది నిన్ను చంపేస్తుంది అని చెప్పి రేవతి నుంచి తన ఇంటికి వెళ్లిపోతుంది ఆ మరుసటి రోజు విష్ణు రేవతి ఇద్దరూ కలిసి రేవతి చెల్లెలి పెళ్లికెళ్తారు అక్కడ రేవతి స్వాతి దగ్గర నుంచి తెచ్చుకున్న ఆ ఆకుపచ్చ చీర కట్టుకుని నగలు పెట్టుకుని పెళ్లిలో అటూ ఇటూ తిరుగుతూ హడావిడి చేస్తుంది ఆ పెళ్లికి వచ్చిన ఆడవాళ్లంతా రేవతి చీర గురించి చర్చించుకుంటూ ఉంటారు ఆ చీర చాలా బాగుందని ఆ చీరలో రేవతి చాలా అందంగా కనిపిస్తుందని తనని పొగుడుతూ ఉంటారు అది విన్న రేవతి సంతోషంతో పొంగిపోతుంది ఇదిలా ఉండగా పెళ్లి ముగిసిన తర్వాత విష్ణు రేవతి తిరిగి వాళ్ల ఇంటికి వచ్చేస్తారు ప్రయాణంలో బాగా అలసిపోవడంతో రేవతి ఆ బట్టల సంచిని బయట గదిలోనే వదిలేసి పడక గదిలోకి వెళ్లి పడుకుంటుంది మరుసటి రోజు ఉదయం అయ్యాక ఆ బట్టలు సర్దుదామని బట్టల సంచి దగ్గరికి వచ్చి చూస్తుంది రేవతి అప్పటికే ఆ సంచిలో ఉన్న బట్టలన్నింటినీ ఎలుకలు కొట్టేస్తాయి అది చూసిన రేవతి పెద్దగా కేక పెడుతుంది ఆ అరుపు విన్న విష్ణు పరిగెత్తుకుంటూ అక్కడికొచ్చి రేవతితో ఇలా అంటాడు ఏంటే ఏదో కొంపలు మునిగిపోయినట్టు అలా అరిచావు అంతా ఈ దిక్కుమాలి నిలకలు మన బట్టల సంచిని మొత్తం ముక్కలు ముక్కలుగా కొట్టేశాయండి సరే కొట్టేస్తే కొట్టేస్తాయి ఇప్పుడు ఏమైందని ఇంట్లో మనకేదో బట్టలు కరువు వచ్చినట్టు అలా బీరువాలో ఇంకా చాలానే బట్టలున్నాయి కదా ముందా ఏడు పాపు ఎవరైనా వింటే నేను నిన్ను రాచి రంపాన పెడుతున్నానని అనుకుంటారు అది కాదండి మన బట్టలు పోతే పోయాయి నేను పెళ్ళికని నా స్నేహితురాల దగ్గర నుంచి అడుక్కొచ్చిన చీర కూడా ఇదే సంచిలో ఉంది అయితే ఇప్పుడు ఏమైంది కావాలంటే అలాంటిదే ఇంకొక చీర కొనుక్కొని తీసుకెళ్లి నెమ్మదిగా మాట్లాడు ఇంత జరిగాక నెమ్మది ఏంటండి ఆ చీర మామూలు చీర కాదండి పట్టు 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 చీర చీర అయితే ఏమైంది ఆ పట్టు చీర ఎంతుంటుందో తెలుసా ఎంత ఉంటుంది మహా అయితే ఒక మూడు వేలు నాలుగు వేలు ఉంటుంది అంతే కదా మూడు నాలుగు వేల పట్టు చీర కట్టుకోవడానికి అది మీలా కూలీ పని చేసేవాడి భార్య కాదు కలెక్టర్ ఆఫీస్లో పనిచేసి ప్రభుత్వ ఉద్యోగి భార్య అది కనీసం లక్ష రూపాయలకు తక్కువ ఉన్న పట్టు చీర కట్టదు ఏంటి లక్ష రూపాయల పట్టు చీర అని అంటూ విష్ణు కింద పడి మూర్చపోతాడు రేవతి కంగారు పడుతూ తన మొహం మీద నీళ్ళు కొడుతుంది దాంతో మైకంలో నుంచి తేరుకుని కూర్చుంటాడు విష్ణు అయ్యో ఏమైందండి అలా పడిపోయారు మరేం చేయమంటావే నువ్వు నా నెత్తి మీద వేసిన ఈ అనుబాముకు నేనింకా బతికుండడమే గొప్ప విషయం అయినా ఇంత ఖరీదైన చీర ఉన్నప్పుడు దాని భద్రంగా బీరువాలో పెట్టకుండా ఇంత నిర్లక్ష్యంగా ఇలా బయట ఎందుకు వదిలేశావు నీకు అసలు బుద్ధుందా అబ్బా నన్ను తిట్టడం ఆపండి ముందు ఈ సమస్య నుంచి ఎలా బయటపడతామో అది ఆలోచించండి నా స్నేహితురాలు స్వాతికి ఆ చీర ఎలా తిరిగిద్దాము ఎలా తిరిగి ఇవ్వడమేంటి కొత్తది కొనాల్సిందే వేరే మార్గం లేదు మరి అంత ఖరీదైన చీర మనమెలా కొనగలమండి ఈ బుద్ధి నువ్వు ఆ చీర తీసుకొని రాక ఉండాలి అయినా నీకు ఎన్నిసార్లు చెప్పాను డబ్బులు నవ్వాలని చూసి చూసి వాళ్ళలా బ్రతకాలని ఆశపడడం తప్పు ఎప్పుడైనా మనకున్నంతలో బ్రతకాలని చెప్పాను కానీ నువ్వు ఎప్పుడూ నా మాట వినలేదు ఇప్పుడు చూడు నీ మొండితనం మనల్ని ఏ పరిస్థితికి తీసుకొచ్చిందో అని విష్ణు రేవతిని తిడుతూ ఉండగా స్వాతి వాళ్ళింటికొస్తుంది స్వాతిని చూడగానే వాళ్ళిద్దరూ తెల్ల మొహాలేస్తారు అప్పుడు స్వాతి రేవతితో ఇలా అంటుంది ఏంటి రేవతి అప్పుడే వచ్చేశారు పెళ్లి బాగా జరిగిందా ఆ పెళ్లి బాగానే జరిగింది అయినా మేమింటికి తిరిగి వచ్చినట్టు నీకెలా తెలిసింది ఏం లేదే ఈరోజు ఉదయాన్నే మా ఆయన కార్ పాడైంది అందుకే నా కార్లో ఆయనను ఆయన్ను ఆఫీస్ దగ్గర దించేసి తిరిగి వస్తూ ఉండగా మీ ఇంటి తలుపు తెరిచుండటం గమనించాను మేము తిరుపతి కొండకు వెళ్ళామని చెప్పాను కదా అదే ప్రసాదం ఇచ్చి వెళ్దామని వచ్చాను ఓహో అలాగా నేనింకా పట్టుచీర తీసుకెళ్లడానికి వచ్చామేమో అనుకున్నాను ఏ పట్టు చీరే నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు అయినా నువ్వు వెళ్ళాక నేను బీరువా అంతా వెతికి చూశాను ఆ బీరువాలో నుంచి నువ్వు ఏ చీర తీసుకెళ్ళనట్టున్నావు దాంట్లో నగలు కూడా అన్ని అలాగే ఉన్నాయి ఇంతకీ నువ్వు తీసుకెళ్లింది ఏ చీర అని స్వాతి అనగానే రేవతి ఆ సంచిలో నుంచి ఎలుకలు కొట్టిన ఆ ఆకుపచ్చ చీర తీసి చూపించి ఇలా అంటుంది ఇదిగో ఇదే చీరనే కానీ నన్ను క్షమించే పొరపాటున బట్టలు సర్దకుండా ఆ సంచిని నిన్న ఇక్కడే వదిలేశాను దాంతో ఇంట్లో ఉన్న ఎలుకలు ఈ చీరనంతా కొరికి చింపేశాయి నువ్వేమీ అనుకోకు మా ఆయనకు జీతం రాగానే అచ్చం ఇలాంటిదే ఇంకొక కొత్త పట్టు చీర కొనుక్కొచ్చి నీకిచ్చేస్తాను ప్రస్తుతానికి ఆ నగలు మాత్రం బీర్వాలో పెట్టాను ఇక్కడే ఉండు వాటిని తీసుకొస్తాను ఇప్పటికవి తీసుకెళ్ళు ఆ పట్టుచీర మాత్రం ఎంత ఖరీదైనా గాని ఎలాగైనా అచ్చం అలాంటిదే కొత్తది కొనుక్కొని నీకు తెచ్చిస్తాను నన్ను క్షమించు అని బాధపడుతూ స్వాతితో అంటుంది రేవతి ఒక్కసారిగా పగలబడినవ్వటం మొదలు పెడుతుంది అక్కడ ఏం జరుగుతుందో వాళ్లకు అర్థం కాక ఒకరి మొక్కలొకరు చూసుకుంటారు రేవతి విష్ణు కాసేపటికి రేవతి స్వాతితో ఇలా అంటుంది ఏంటి ఇంత ఖరీదైన నీ చీరను పాడుచేసినందుకు నువ్వు నన్ను కోపడతావనుకుంటే నువ్వేమో నవ్వుతున్నావ్ అసలు ఎందుకు నవ్వుతున్నావు ఉసే పిచ్చి మొహమా అది ఖరీదైంది కాదే నిజానికి చెప్పాలంటే అది పట్టు చీరే కాదు ఏంటి ఇది ఖరీదైన పట్టుచీర కాదా ఏంటి నువ్వు చెప్పేది నాకేం అర్థం కావట్లేదు చెబుతాను కాని ముందు నువ్వు నాకిది చెప్పు నువ్వు ఎడమవైపు బీరువాలో నుంచి తీసుకెళ్లావా కుడివైపు బీరువాలో నుంచి తీసుకెళ్లావా నీకు ముందే చెప్పాను కదా కుడివైపు బీరువాలో నుంచి తీసుకెళ్లొద్దే అని నన్ను క్షమించే నీకు చెబితే తిడతామని నీకు చెప్పలేదు ఆ ఎడమవైపు బీరువాలో ఉన్న చీరలు నాకు పెద్దగా ఏవి నచ్చలేదు అందుకే ఆ కుడివైపు నున్న బీర్వా తెరిచి చూశాను దీన్ని నువ్వు అంతలా వద్దని చెప్పావంటే ఆ బీర్వాలో చాలా ఖరీదైన పట్టు చీరలుంటాయేమో అనుకుని అది తెరిచి దాంట్లో నుంచి ఈ చీరను తీసుకున్నాను కానీ ఇప్పుడేమో నువ్వు ఇది పట్టు చీరే కాదంటున్నావు ఏంటిదంతా ఉసే ముద్దు మొహమా నువ్వు ఇలాంటి థింగర్ దానువనే నీకు మరీ మరీ చెప్పాను ఆ ఎడమ వైపు బీరువాలో ఉన్నవి మాత్రమే తీసుకోవాలని నీకింతకుముందు చెప్పాను గుర్తుందా ఇంట్లో పనివాళ్లకు అప్పుడప్పుడు బట్టలు పంచుతూ ఉంటానని చెప్పాను కదా అవంత ఖరీదైనవి కావని కూడా నీకు చెప్పాను ఆ బీరువాలో ఉండేటివన్నీ మామూలు చీరలు గెల్టునగలు నువ్వేమో పిచ్చి దానిలా దాన్ని పట్టు చీర అనుకుని తెగ మురిసిపోయావు అని అంటుంది స్వాతి అది వినగాని అప్పుడు విష్ణు స్వాతితో ఇలా అంటాడు ఒక పెద్ద గండం గడిచిపోయింది స్వాతి గారు మీకు చాలా కృతజ్ఞతలండి మీరు సమయానికి వచ్చి నన్ను ఆదుకున్నారు లేదంటే పెట్టుకునిచ్చేది అయ్యో విష్ణుగారు అది నిజమైన పట్టు చీరైనా గాని నేను మరీ అంతలా పట్టించుకునే కాదు అయినా నేనిచ్చింది ఎవరికి నా స్నేహితురాలికే కదా దాన్ని చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను దాన్ని తిక్కేంటో నాకు బాగా తెలుసండి ఎవరి దగ్గర ఏ కొత్త వస్తువులు చూసినా వాటిపై ఆశ పెంచుకుంటూ ఉంటుంది పెద్దకైనా మారుతుందేమో అనుకున్నా కానీ దీనికి ఇంకా పిచ్చి తగ్గలేదన్నమాట అయినా రేవతి మరేంటే నిన్ను ఇంత ప్రేమగా చూసుకునే బంగారం లాంటి భర్త దొరికాడు ఇకనైనా బుద్ధి తెచ్చుకొని నీ భర్తకు నచ్చినట్టుండు తలకు మించి ఆడంబరాలకు పోతే చివరికి కష్టాలే ఎదురవుతాయి ఇప్పుడు కానీ నేను సమయానికి రాకుంటే మీ ఆయనతో ఆయన జీతాన్ని మొత్తం ఖర్చు పెట్టించేసేదానివి కదా ఇకనైనా మారి బుద్ధిగా ఉండు నువ్వు చెప్పింది నిజమేనే స్వాతి నేను ఎంత ఇబ్బంది పెట్టినా మా ఆయన నన్ను మార్చాలని చూశాడు కానీ ఏ రోజు నేను అడిగిన దానికి కాదనలేదు నేను కోరుకునే అన్ని నాకు ఇవ్వటానికి ఆయన ఎంత కష్టపడ్డాడో ఆ కష్టాన్ని నాకు తెలియనివ్వలేదు కూడా కానీ నేను ఆయన కష్టాన్ని గుర్తించకుండా తనని చిన్న చూపు చూశాను ఏమండి నన్ను క్షమించండి ఇక మీదట ఎప్పుడు మిమ్మల్ని అది కొనండి ఇది కొనండి అని అస్సలు ఇబ్బంది పెట్టను మనం ఉన్నంతలోనే సంతోషంగా ఉందాం అది ఇప్పుడు నా భార్య అనిపించుకున్నావు ఈ సంతోషంలో నీకేం కావాలో అడుగు కొనిస్తాను కానీ నీకు దండం పెడతానే ఆ లక్ష రూపాయల పట్టు చీర మాత్రం అడగొద్దు నేను కొనివ్వలేను అని అందరూ పగలబడి నవ్వుకుంటారు అలా ఆ రోజు నుంచి రేవతి ఏ ఆడంబరాలకు పోకుండా తన భర్త మాటను గౌరవించి అతన్ని ప్రేమగా చూసుకోసాగింది అలా వాళ్ళిద్దరూ సంతోషంగా జీవనాన్ని గడిపారు